హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ భోంచేశారా? ఇక భోంచేసిన తర్వాత ఆ రోజు మధ్యాహ్నం కార్యక్రమం అన్నమాట. అదే సాట్లు వేయడం అంటే ఏమిటి, సాట్లను ఎందుకు ఆడపిల్ల చేతనే వేయిస్తారు అని నేను మా అమ్మమ్మను అడిగాను. ఆమె ఇలా చెప్పింది, పెళ్ళి అయ్యింది అని తెలుసుకోవడానికి, ఇంటి ఆడపడుచు వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి అప్పటి కాలంలో ఈ విధంగా ఆడపిల్లని అల్లుడి చేతి గుర్తులు ఈ విధంగా ఇంటి గోడ చుట్టూ కొట్టించేవారట. అవి చూసి ఊర్లో వాళ్ళంతా ఆ ఇంట్లో పెళ్ళి జరిగింది అని ఒక నెల పాటు చెప్పుకునేవారట. అందుకు ఈ విధంగా ఈ తంతును ఏర్పాటు చేశారు. ఎవరి ఇంటి పద్ధతుల ప్రకారం అలాగే చేసుకుంటూ పోతుంటారు. ఇలా ఈ ఇంటి పద్ధతి ప్రకారం ఆడపడుచు కొత్త చీరను ధరించి ఇలా వారి ఒడిబియ్యాన్ని పోసుకొని పందిట్లో ఇంటి అల్లుడి చేత సాట్లను కొట్టడం మొదలు పెడుతుంది. పెళ్ళి అనగానే ఇల్లు ఎంతో అల అందంగా అలంకరించుకుంటాం. కొత్త సున్నం లేదా అప్పట్లో అయితే సున్నాలు లేదంటే ఇంటి రంగులను మార్చివేస్తూ ఉంటాం. అలా ఎన్నో రంగులు వేసుకున్న ఇంటి ఆడపడుచుతో ఆ రోజు పెళ్లి వేడుకలో ఇది ఆడపిల్ల తంతుగా ఇది ఏర్పాటు చేశారు. ఇలా మా వారు తెల్ల సున్నం, అలాగే నేను ఎర్ర మన్నుతోనే దీనిని మొదలు పెట్టాలి. ఆడపిల్ల ఎప్పటికీ సున్నాన్ని తీసుకోకూడదు, పుట్టింటి వారింటి నుండి సున్నం పట్టుకోకూడదు. అందుకే అది అల్లుడి చేత కొట్టించి ఇది అమ్ అమ్మాయి చేత కొట్టిస్తూ ఉంటారు. ఇలా ఇంటి చుట్టూ మొత్తం కొడుతూ ఉండాలి. ఇలా మేము సాట్లను వేస్తూ ఉండగా ఇక్కడ ఇంకొక కార్యక్రమం కూడా ఉందండోయ్. ఇలా వేసేవారు మీద రంగు నీళ్లను పోయడం కూడా ఒక ఆనవాయితీ. అందుకే మా వారు చాలా పాత టీషర్ట్ను వేసుకున్నారు. ఇక్కడ రంగు నీళ్లను వరుస అయిన వాళ్ళు అంటే బావకు బావ వరుస అయిన వాళ్ళు, మాకు ఆడపడుచులు అయిన వాళ్ళు రంగు నీళ్లను సిద్ధం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అదిగోండి వేసేశారు. ఇక్కడ ఈ విధంగా రంగు నీళ్లను వేస్తూ ఉంటారు. ఇది చూసి మా ఓడు బోరున ఏడ్చేశారు.
అమ్మకి నాన్నకి ఎవరో నీళ్లు పోస్తున్నారు అని బాగా ఏడ్చేశాడు. ఈ పాప మాత్రం మమ్మల్ని వదలటం లేదు, బాగా నీళ్లు వేసేసింది. అదిగోండి మా చిన్నోడు మా సంకెక్కాడు, ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా మరి పందిట్లో ఈ విధంగా పందిరి డబ్బాలకు ఈ విధంగా సున్నాన్ని ఎర్రమన్నును ఈ విధంగా వేసి బొట్లు పెట్టడం ఇంట్లో పద్ధతి. ఇలా మనం తెచ్చిన సున్నాన్ని ఎర్రమన్నుని ఒక్కొక్కరు సున్నము ఒకరు ఎర్రమన్నుతో ఈ విధంగా అలంకరించి వీటికి ఐదు రోజుల పాటు మనం ఈ విధంగానే అలంకరించి బొట్లు పెడుతూ ఉండాలి. ఈ విధంగా నాలుగు డబ్బాలను మనం పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత నవధాన్యాలను మనం పందిట్లో వేయాలి. ఇవి ముందుగానే కిరాణం షాపులలో నవధాన్యాలు అంటే కాసిన్ని కట్టియడ కట్టిస్తూ ఉంటారు. ఇవి వేయడం వలన మొలకలు వస్తాయి. మనం ఐదు రోజుల పాటు నీటిని దీనికి పోస్తూ ఉంటాం కనుక ఈ విధంగా మనం పందిటిని అలంకరించుకుంటే ఐదు రోజుల పాటు వాటిలో మొలకలు అనేది రావడం జరుగుతుంది. ఆ మొలకలు అలా రావడం చాలా మంచిదని పెద్దలు చెబుతుంటారు. ఇక ఇక్కడితో పందిరి కార్యక్రమాలు అయిపోయాయన్నమాట. మరో ముఖ్యమైన కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను. మీ రాజేశ్వరి.